WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, దీపావళి వచ్చేస్తుంది. మరి దీపావళి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమైన పండుగ కాబట్టి ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి, ఇంట్లో ముఖ్యంగా ఏం చేసుకోవాలి అందరూ ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలంటే?
తప్పనిసరిగా నాన్న, ఇక్కడ దీపావళి అనగానే ఆడవాళ్ళందరికీ గుర్తొచ్చేది ధనత్రయోదశి.
ధనత్రయోదశి.
ముఖ్యంగా అక్షయ తృతీయ అనేది ఎంత విశేషంగా బంగారం కొంటూ ఉంటారు, అలాగే ఈ ధనత్రయోదశి రోజున కూడా బంగారు షాపులన్నీ కూడా కిటకిటలాడిపోతూ ఉంటాయి.
అవును, ధనత్రయోదశి
ఇప్పుడున్న పరిస్థితులు మరి ఏమవుతుందో ఏమో తెలియదు.
కొనడం కూడా కష్టమే.
ఇప్పుడు కొంటాం కూడా లక్ష ఇరవై వేల రూపాయల చిలుకు పై చిలుకు దాదాపుగా ఉంది.
అవును, చాలా దారుణంగా పెరిగింది.
కానీ ఇక్కడ ధనత్రయోదశి రోజున, అక్షయ తృతీయ రోజున బంగారం కొనమని ఎక్కడా లేదు నాన్న. ప్రతి ఒక్కళ్ళు దాన్ని ఒక ఆచారంలాగా, సంప్రదాయంలాగా కొనాలి అనేటువంటి ఒక రూల్ చేసేసారు దాన్ని. దానివల్ల ఉన్నవాళ్ళు కొనుక్కుంటారు, లేని వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు, లేని వాళ్ళైనా కనీసం గ్రామైనా కొనుక్కోవాలని ఒక తపన పడుతూ ఉంటారు.
అవును, ఖచ్చితంగా.
ఇక్కడ ముఖ్యంగా ఇలాంటి బంగారం కొనుక్కోవాలి, గాజులు కొనుక్కోవాలి, కొబ్బరికాయలు కొట్టాలి, వినాయకుడు పాలు తాగుతున్నాడు పాలు పోయాలి, ఇలాంటివన్నీ ఏవైతే ఉంటాయో ఆయా వ్యాపారాల వాళ్ళకి లాభం చేకూరుస్తుంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆడపడుచులు ఉన్నారు, చీరలు పెట్టాలి తప్పనిసరిగానే ఒక సంప్రదాయం తీసుకొస్తారు.
అవును
ఇంకేం చీరల షాపుల్లో అంతా హడావిడే అంత, అవునా?
అవును.
అలాగే బంగారు షాపులు ఇప్పుడు ధనత్రయోదశి కూడా, ధనత్రయోదశి రోజున ధనత్రయోదశి అన్నారు కానీ సువర్ణ త్రయోదశి వేరే వేరే ఏం చెప్పలేదు, అవునా?
అవును, లక్ష్మి.
ధనం అంటే అంటే లక్ష్మి, ఓకే. దాన్ని బంగారంలోకి ఎందుకు కన్వర్ట్ చేశారనేది ఎవరికీ తెలియదు నాకు. ఓ మాట చెప్పాలంటే ధనత్రయోదశి రోజున లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకోవడం లేదా కొత్త వస్తువులు ఏమన్నా తెచ్చుకోవడం, అది బంగారమే తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, నూతన వస్త్రాలు తెచ్చుకోవచ్చు. అలాగే ఇంట్లో కావాల్సినటువంటి మనకి ఏదైతే నిత్యావసర వస్తువులు ఉంటాయో, నిజంగా చెప్పాలి అంటే చక్కగా వంట పాత్రలు తెచ్చుకోండి, ఇత్తడివి. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో ఇత్తడి కూడా పుత్తడి రేటుకి దాదాపుగా పొలగబోయేటువంటి రోజులు ఉన్నాయి తొందరలో.
అవును.
కాబట్టి ఇత్తడి పాత్రలు తెచ్చుకోండి మంచిగా. అంతేగాని మనం ఇంట్లో బంగారం తెచ్చుకొని పూజ చేసుకుంటేనే లక్ష్మీ వస్తుంది అనుకోవడం మాత్రం అవివేకం అనే చెప్తాను. ముఖ్యంగా ఈ పంతొమ్మిదో తారీఖు ధనత్రయోదశి అవుతుంది మనకి, అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు. అమ్మవారికి చక్కగా ఇంట్లో సాయంకాల పూజ, ఉదయం పూట పూజ. నిజంగా ఆ రోజున మీరు ఏమైనా ఒక వస్తువు తెచ్చుకోవాలి అంటే మోతీ శంఖం అని దొరుకుతుంది నాన్న.
మోతీ శంఖం అంటే అసలు ముత్యం పుట్టేదే మనకి శంఖాల్లో పుడుతూ ఉంటుంది. మోతీ అంటే ముత్యం అనే కదా. అది కేవలం చూడటానికి ఎలా ఉంటుందంటే ముత్యంలాగానే మెరుస్తూ ఉంటుంది శంఖం కూడా. అలాంటి మోతీ శంఖాలని చెప్పి మన పూజా స్టోర్స్లో వాటిలో దొరుకుతూ ఉంటాయి. చక్కగా తెచ్చుకోండి. నిజంగా లక్ష్మీ నివాసము అంటే మోతీ శంఖం, దాంట్లో అమ్మవారు ఉంటుంది. ఇప్పుడు మనకి చాలా చోట్ల చూడండి, కొన్ని చోట్ల గుడ్ల గూపని అమ్మవారి ఫోటోలు పెడుతూ ఉంటారు నార్త్ సైడ్.
అవును అవును, నార్త్ సైడ్ ఎక్కువగా.
అలాగే మనం ఏనుగులు పెడుతూ ఉంటాం. కొన్ని చోట్ల చూడండి శంఖాలతోనే మొత్తం డిజైన్ చేస్తుంటారు ఫోటోలు. ఇక్కడ శంఖంలో అంటే శంఖం ఎక్కడ పుడుతుంది మనకి? సముద్రంలో ఉంటుంది.
సముద్రం,
సముద్రంలో పుట్టింది ఎవరు? లక్ష్మీ అమ్మవారేగా.
లక్ష్మీ అమ్మవారు.
లక్ష్మీం క్షీర సముద్ర రాజధనయామని చదువుతూ ఉంటాం. అందులో ఇంట్లో దీంట్లో కూడా ఇంకో ఇంకొకటి కూడా చెప్తాను. మోతీ శంఖము అంటే లక్ష్మీ నివాసం అని ఎలా చెప్తున్నాము అంటే, ముత్యము అంటే చంద్రుడు, అవునా? చంద్రుడు లక్ష్మీదేవి ఒకే చోట పుట్టారు కదా. ఎక్కడ పుట్టారు? మనం ముత్యం పుట్టేది అక్కడ శంఖంలో. అట్లా లక్ష్మీదేవి కూడా ఎక్కడ పుట్టి ఉంటుంది మరి? ఆ లెక్కన ఆయన తోడపడుచు ఆడపడుచు ఇంటి ఆడపడుచు శంఖంలోనే కదా.
అవును.
అందుకనే లక్ష్మీ నివాసం అనేటువంటిది మోతీ శంఖం అని చెప్పి ఒకటి అమ్ముతారు. చక్కగా తెచ్చుకోండి, ముందు ధనత్రయోదశి రోజున కొనుక్కొచ్చుకోండి. సాయంకాల పూట లక్ష్మీ అమ్మవారి పటం ముందు పెట్టుకొని చక్కగా ఒక ఐదు రోజుల పాటు, ఇప్పుడు మీకు కరెక్ట్గా ధనత్రయోదశి, నరక చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, విధియ ఈ ఐదు రోజులు పూజ చేసుకొని దానికి శంఖానికి చక్కగా దాని మీద పచ్చకర్పూరం, కాస్త లవంగాలు, జాజికాయ, జాపత్రి, యాలకులు ఇవన్నీ వేసి చిన్న మూటగా ఎర్రగుడ్డలో కట్టేసి డబ్బులు పెట్టుకున్న చోట పెట్టుకోండి. నిజంగా ధనత్రయోదశి కాదు, ప్రతినిత్యము ధనత్రయోదశి చేసుకోవచ్చు మనం మన ఇంట్లో. అంత విశేషమైనటువంటిది ఉంటుంది. కాబట్టి అంటే లక్ష్మీ నివాస స్థలాలు కొన్ని కొన్ని చెప్తారు నాన్న. వాటిల్లో మొట్టమొదటిగా ఆడవాళ్ళ నుదురు, లక్ష్మీ నివాస స్థలం అనేది ఆడవాళ్ళ నుదురులో ఉండేటువంటి బొట్టు, దాంట్లోనే అమ్మవారు ఉంటుంది. అలాగే నిజంగా మనం అంటే భౌతికంగా ఎక్కడన్నా తీసుకుంటే ముఖ్యంగా ఈ మోతి శంఖం తెచ్చుకోవచ్చు. ఎట్లా ఉంటుందంటే మనకి ఈ ముత్యం ఎలా మెరుస్తూ ఉంటుందో అలా ఉంటుంది. పెద్ద పెద్ద సైజులు ఉండవు. ఓ మనకు పెద్ద సైజు తెచ్చుకుంటే లక్ష్మీ అమ్మవారు ఎక్కువసేపు వచ్చి కూర్చుంటుంది, ఇలాంటి అపోహలు ఏమొద్దు.
చిన్నది.
చిన్న శంఖం చక్కగా తెచ్చుకోండి, చిన్న ఎర్ర వస్త్రం ఒకటి పరుచుకోండి, ప్లేట్లో అమ్మవారి పటం ముందు పెట్టండి. ధనత్రయోదశి రోజు నుంచి మూడు రోజులు ఒక ఐదు రోజులు పూజ చేయండి. చక్కగా తీసుకెళ్ళి ఈ శంఖానికి చుట్టూ కొద్దిగా పచ్చకర్పూరం పొడి చేసి వేయండి. కొద్దిగా యాలకులు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా పొడి చేసేసి వేసేసి కుంకుమతో పూజ చేసి అది తీసుకెళ్ళి మూట కట్టేసి కొద్ది కొద్ది కుంకుమ, ఎక్కువ మళ్ళీ మూట కట్టుదామంటే ఎంత మూట కట్టి తీసుకెళ్ళి పెట్టొద్దు, కొద్ది కుంకుమ పూజ చేసి చక్క మూట కట్టేసి మనం ఎక్కడ డబ్బులు పెట్టుకుంటామో బీరువాలో అక్కడ పెట్టుకోండి. దానికి ప్రతినిత్యం కూడాను లక్ష్మీ నివాస స్థలం, మన ఇంట్లో బీరువా కూడా లక్ష్మీ నివాస స్థలమేగా, మనం డబ్బులు పెట్టుకునేటువంటి స్థలం కూడా, బంగారం పెట్టుకునేటువంటి స్థలం కూడా.
డబ్బులు పెట్టుకుంటాం.
నిజంగా నాన్న ఇది చేస్తే వృద్ధి మామూలుగా వృద్ధి కలగదు, చాలా విశేషమైనటువంటి వృద్ధి కలుగుతుంది. ఆ మోతీ శంఖం గురించి అంటే మనం చెప్పాలి అంటే దాని గురించి ముందుగా వివరాలు తెలుసుకున్న తర్వాత చెప్దామనే ఉద్దేశంతోనే ఒక్కోటి మనం వివరంగా తెలుసుకొని చెప్తున్నాం.
అవును.
ఇటీవల కాలంలో నేను దాని గురించి మొత్తం వివరంగా తెలుసుకున్నాను. నాకు రెస్ట్ దొరికింది ఈ మధ్యకాలంలో కొంచెం, ఆ టైంలో నేను తీసుకున్నాను. తీసుకుంటే చాలా విశేషమైనటువంటి రిజల్ట్ ఉంది దానికి. కాబట్టి అది తెచ్చుకోండి చక్కగా.
సాయంత్రం టైంలో చేస్తే సరిపోతుంది.
సాయంత్రం ప్రతి నిత్యం సాయంత్రం కా సమయంలో లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం పూజ చేయండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
బంగారం ఏం కొనాల్సిన అవసరం ఏం లేదు, డబ్బులు ఉంటే కొనుక్కోవచ్చు, తప్పేం లేదు.
బంగారం బ్రహ్మాండంగా కొనుక్కోవచ్చు, దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే మళ్ళీ ఆడవాళ్ళు మనల్ని తెచ్చుకుంటారు.
<laughs>
మన వీడియో చూపించి ఇంట్లో భర్తలు చూసావా గురుగారు కొనొద్దన్నారు, అక్కర్లేదన్నారు పదా అని చెప్పేసి వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు. కాబట్టి అట్లాంటిది ఏం లేదు, కొనుక్కోదలుచుకుంటే కొనుక్కోవచ్చు ఆ శక్తి ఉంటే. కానీ కొనొద్దు.
ఇబ్బంది పడైతే కొనాల్సిన అవసరం.
బంగారం కొనుక్కునేంత శక్తిని మాత్రం తప్పనిసరిగా ఈ మోతీ శంఖ పూజ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ వచ్చే సంవత్సరం దీపావళి నిజంగా దీపావళి చేసుకుంటారు ఇంట్లో తప్పనిసరిగా.
మంచి పరిహారం గురుగారు, నిజంగా అందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం, బంగారం కొనుక్కునే అనుగ్రహాన్ని ఇచ్చి మంచి పరిహారం చెప్పారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడా దొరకవు మీకు అందుబాటులో. sudheer sharma ఇంకెక్కడా ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మోసం మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతకు దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే number eight one four three triple six eight one eight. ఈ నెంబర్కి తప్పించి మీ మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను. ఏదైనా వాళ్ళు వస్తువులు పంపించినా మీరు నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు, నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు. దయచేసి గమనించండి. ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. చెట్టు ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.